ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు నవనిర్మాణ సేనాధ్వర్యంలో జిల్లా అధ్యక్షుల ఆర్కట్ కుమారు కుమార్ గారు అదేవిధంగా ప్రముఖ జబర్దస్త్ ఆర్టిస్టు సరాము శ్రీనివాసులు గారు మరి నవనిర్మాణ సేనలో ఉండే వారి ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూలమాలేసి ఆయనకి ఘనంగా నివాళులు కట్టించడం జరిగింది ఈరోజు భారతదేశంలో పడుగు బలిగిన వర్గాల వారందరూ కూడా ఎంతో సుభిక్షంగా ఆనందంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారంటే ఆ మహానుభావుడు రాజ్యాంగంలో పొందుపరిచినట్టు కొన్ని ముఖ్యమైన విషయాల వల్ల ఈరోజు అన్ని వర్గాల వారు కూడా రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా అన్ని అన్ని విధాలుగా బాగున్నారంటే ఆ మహానుభావుడు రాజ్యాంగ రచించిన రాజ్యాంగ కారణం అని చెప్పి చెప్తా ఉన్నాను అదే విధంగా ఆ రోజు అంతరానితనం అనే దాన్ని నిర్మూలించడానికి గట్టిగా కృషి చేసి అందరూ సమానమే పేద చిన్న పెద్ద అనేది లేకుండా దళితులు అగ్రవర్ణాలు అనేది లేకుండా అందరూ కూడా సమానమైన చెప్పనేసి ఆయన అంటరానితనాన్ని నిర్మూలించడానికి గట్టిగా కృషి చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అటువంటి బిఆర్ అంబేద్కర్ గారు ఆయన దయ వల్ల ఈరోజు కొన్ని వర్గాల వారు చాలా సంతోషంగా ఉంటున్నారు ఆయనే గాని ఈ రోజు గాని బతికుంటే అన్ని వర్గాలు వారు కూడా సామాజికంగా న్యాయం జరిగేదానికి అవకాశం ఉండేదని చెప్పనేసి భావిస్తా ఉన్నాను అటువంటి మహానుభావుడు మరలా పుట్టి అన్ని వర్గాల వారిని కూడా సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా ముందుకు వెళ్లేదానికి ఎవరో ఒక మహాన్ బౌడు రావాలని చెప్పేసి అయితే కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే ఒక పాదతో ఆవేదంతో మేము ఈ రోజు ఆ మాట చెప్తా ఉన్నాం సామాజిక న్యాయం సామాజిక న్యాయం చెప్పనేసి ఎన్నికలు వచ్చేటప్పుడు అన్ని రకాల హామీలు ఇస్తూ అన్ని కులాల దగ్గర చేసుకొని ఎన్నికలు అయిపోగానే సామాజిక న్యాయం అనేది పక్కన పెట్టేసి సామాజిక న్యాయం కొన్ని కులాలుగా జరుగుతా ఉంది అన్ని కులాలకి జరగటం లేదు ఉదాహరణకి విశ్వబ్రాహ్మలు ఉన్నారు రజకులు ఉన్నారు నాయబ్రాహ్మలు ఉన్నారు వడ్డీలు ఉన్నారు ఇట్లా చాలా చిన్న చిన్న కులాలన్నింటినీ కూడా నామ మాత్రంగానే వాళ్ళని పక్కకు పక్కగా చేసుకొని ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళు ఏ మాత్రం వాళ్ళని తడజ పెట్టుకుంటా ఉన్నారని చెప్పలేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఇప్పటికి వార్డు నెంబర్ గా కూడా గెలవలేనిటువంటి ఎన్నో కులాలు ఉన్నాయి అటువంటి కులాల్ని కనీసం ఏదో ఒక విధంగా ఆదుకొని వాళ్ళని సామాజికంగా కానీ వాళ్ళ రాజకీయంగా కానీ ముందుగా తీసుకెళ్తే సామాజిక న్యాయం జరుగుతుంది లేదంటే బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు కానీ బీసీలు వస్తే రెండు మూడు కులాలకే న్యాయం జరుగుతా ఉంది అన్ని పదాల విషయంలో కేవలం రెండు మూడు కులాలకే వాళ్ళు ఇచ్చే ముప్పై శాతం ఇరవై శాతం రాజకీయ పదాలు కూడా రెండు మూడు కులాలకే లబ్ధి జరుగుతా ఉన్నాయి మిగతా చిన్న చిన్న కులాలను కూడా న్యాయం చేయకపోతే బీసీ ఎంబీసీలుగా విడగొట్టి ఎంబీసీలకి కూడా ఒక కోట కనిపెడితే చిన్న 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 కులాలు కూడా అన్ని కులాలు కూడా సామాజికంగా కానీ రాజకీయంగాని రాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాను ఈ ఈ అంశాన్ని గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ రోజు మంచి రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆ మహానుభావుడి పుట్టిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అయినా చంద్రబాబు నాయుడు గారు మీరు సామాజిక న్యాయం దాంట్లో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుంటుంది కాబట్టి దీని మీద ఒకరోజు ఆలోచించి చాలా కులాలు వెనకబడి ఉన్నాయి అన్ని కులాలకి న్యాయం జరగటం లేదు కాబట్టి మీరు ఆ దశగా మీరు వాళ్ళందరినీ కూడా పరిశీలించి అందరిని మీరు అర్థం చేసుకోవాలని చెప్పనేసి రెండు చేతులు జోడించి ఎమ్సీల తరఫున నేను సవినయంగా వేడుకుంటూ ఆ ఈ రోజు ఆ మహానుభావుడు పుట్టినరోజు సందర్భంగా ఆ మహానుభావుడు ఏదైతే కళలు కొన్నాడో ఆ కళల్ని సాగారం చేసేదానికి నవనిర్మాణ సరే ఎప్పుడు ముందుంటుందని చెప్పనేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సలహా తీసుకుంటా ఉన్నాను జవహర్ బిఆర్ అంబేద్కర్ గారు జవహర్ బిఆర్ అంబేద్కర్ గారు సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారు ఆశ నమస్కారం ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల అభివృద్ధి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వ్యవస్థాపకులు రాష్ట్ర అధ్యక్షులు ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలవాళ్ళని చేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది మరి ఈ రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా నవనిర్మాణ సేన వారి ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ గారికి అర్పించడం చాలా సంతోషంగా ఉంది అన్ని దేశాలకి కూడా ఒక్కొక్క రకమైన రాజ్యాంగం ఉంటుంది కానీ మన భారతదేశానికి ఒక ప్రత్యేకమైన రాజ్యాంగం ఉంటుంది ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రాజ్యాంగం ఉంటే మన బిఆర్ అంబేద్కర్ గారు అన్ని దేశాలు తిరిగి వాళ్ళ యొక్క రాజ్యాంగాలన్నింటినీ కూడా పరిశీలించి ఆ రాజ్యాంగంలో ఏ ముఖ్యమైనటువంటి అంశం ఉంటుందో ఆ అంశాలన్నింటినీ కూడా తీసుకొని అన్ని దేశాల అంశాలను కలిపి మన భారతదేశ రాజ్యాంగంలో నిక్షిప్తం చేసి ఒక గొప్ప రాజ్యాంగంగా రూపొందించి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం జరగాల ఉద్దేశంతో అనుభవ అనుభవపూర్వకంగా ఆయన ఎన్నో సందర్భాల్లో కూడా బలహీన వర్గాలు బాధపడడం చూసి గమనించాడు వాటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రాజ్యాంగం తయారు చేసి ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల్ని అభివృద్ధి చేయడం కోసం ఈ రోజు కూడా ఆయన రాజ్యాంగాన్ని మనం చూస్తూ ఉన్నాం ఎవరు కూడా వేలు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు రాజ్యాంగం ఉంది అన్ని దేశాల కంటే మన రాజ్యాంగం గొప్పగా ఉండడానికి ఆయన ఉన్నా లేకపోయినా ఆశయాలను మీ అందరం కూడా నవనిర్మాణ సేన ద్వారా సాధిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రకంగా ఈ యొక్క కార్యక్రమంలో నాకు కూడా పాల్పరచడానికి అవకాశం కల్పించినటువంటి మరి ప్రత్యేకంగా పల్లూరు రాము గారికి ఆర్ కుమార్ గారికి మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియదు ఈ రకంగా నవనిర్మాణ సేన ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని వైఎస్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధించడానికి కృషి చేస్తుందని మీడియా తెలియజేస్తున్నాం వెరీ మచ్